Welcome to V1 news. Bhavanipet గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని గ్రామస్తులు సమిష్టిగా నిర్ణయం తీసుకున్నారు. అయితే విగ్రహ స్థాపన విషయంలో సోషల్ మీడియాలో కొన్ని అవాస్తవ సమాచారం ప్రచారం అవుతుండడాన్ని గ్రామ ప్రజలు ఖండించారు. గ్రామంలోని ప్రజలందరికీ విగ్రహ ఏర్పాటుపై పూర్తి మద్దతు ఉందని, దానికి ఎటువంటి అభ్యంతరం లేదని వారు స్పష్టం చేశారు. గ్రామాభివృద్ధి కృషి చేస్తూనే విగ్రహ స్థాపన కోసం అందరూ కలిసి నిర్ణయం తీసుకోవాలని, ప్రతిపాదక స్థలంపై గ్రామస్తుల ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్లాలని అన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు గ్రామాన్ని సందర్శించి ప్రత్యామ్నాయ స్థలాలను పరిశీలించి అందరి అభిప్రాయాలను పరిగణలోనికి తీసుకుని నిర్ణయం తీసుకుంటే మరింత సమగ్రంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవచ్చునని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా గ్రామ అభివృద్ధికి కూడా అందరం కలిసి పనిచేద్దామని భవానీపేట్ గ్రామస్తులు సంకల్పం వ్యక్తం చేశారు.
రైట్.
ఏదైతే భవాన్పేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన విషయంలో జరుగుతున్న పరిమాణాల దృశ్యం, ఈరోజు మా గ్రామం భవాన్పేట గ్రామం నుండి అందరు కులాలు ఏకమై మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి మేము ఏ రోజు కూడా వ్యతిరేకించము, అడ్డుపడము. అంబేద్కర్ అందరి వాడు, దేవుడు. అంబేద్కర్ విగ్రహం మా భవాన్పేటలో కావాలి. అంబేద్కర్ విగ్రహము కంపల్సరీ ప్రతిష్టాపన చేసుకోవాలి. అదే మా ఊళ్ళో జరుగుతున్న కొంత కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది మా గ్రామంలో అందరూ కూర్చొని గ్రామ అభివృద్ధి కొరకు గ్రామం ఐకమత్యంతో కూర్చొని అందరూ మాట్లాడి ఈ గ్రామ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఏదైతే కొంత అగ్ర కులాల వారు అడ్డుపడుతున్నారు అని ఏదైతే విషయం నడుస్తుందో, ఎవరు అడ్డుపడతలేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మేము ప్రతిరోజు మేము సహకరిస్తాము. ఏదైతే అంబేద్కర్ విగ్రహము సాధించుకుందామని తెలియజేస్తున్నాం.
గ్రామంలో ఉన్న అన్ని కులాల వాళ్ళను ఒక దగ్గర కూర్చొని ఒక స్థలాన్ని కేటాయించుకొని ఆ విగ్రహ ఏర్పాటుకు సహకార అందరము చేద్దాం. అన్ని కులాల వర్గాలతో ఆ విగ్రహ ఏర్పాటును చేసుకుందాం. దీనిలో ఎలాంటి విభేదాలు, కక్షపాతాలు అనేటి మన దగ్గర అలాంటివి లేవు. మనం విలేజ్ అభివృద్ధికి తోడ్పడదాం. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఆ విగ్రహానికి ఉత్సాహంగా ఓపెనింగ్ చేసుకుందాం. దీనివల్ల ఎలాంటి విలేజ్ డెవలప్మెంట్ చేసుకుందాం. ఓకేనా? ముందుకెళ్దాం.
మేమందరం అన్ని కులాల వాళ్ళము, అందరము సానుకూలంగానే ఉన్నాము. మేమందరం అన్ని విషయాల్లో సహకారంగానే ఉన్నాము. అందరం కలిసిమెలిసి అన్నదమ్ములుగానే ఉన్నాము. అన్ని విషయాల్లో సానుకూలంగానే ఉన్నాము. గ్రామస్తులందరూ కలిసి స్థలాన్ని మాట్లాడుకొని విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలంగా ఉన్నాము. ఆఫీసర్లు, ఉన్నతాధికారులు కూడా వచ్చి గ్రామంలో సందర్శించారు. కొన్ని చోట్లు చూసి అనుకూలంగా మాకు కొంత తెలియజేసి వెళ్ళారు. దాని ప్రకారంగానే మేము అందరం నడుద్దాం అనుకుంటున్నాం. గ్రామస్తులందరము, అన్ని కులాల వాళ్ళము ఒకసారి ఏకీభవించి మాట్లాడుకుంటే చిన్న విషయం ఇదైపోయింది. పేట గ్రామం, బోధన్ మండలం, నిజామాబాద్ జిల్లా. నా పేరు లింగారాం. మా ఊర్లో గత కొన్ని రోజులుగా అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన గురించి చర్చలన్నీ జరుగుతున్నాయి. కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, మేము సానుకూలంగా లేదని. మేము మా ఊళ్ళో అందరం సానుకూలంగానే ఉన్నాము. మీడియాలో అందరు దుష్ప్రచారం చేసి ఆ విధంగా చెప్తున్నారు. మేము అందరం గ్రామస్తులం కలిసి మాట్లాడుకొని మేము సానుకూలంగానే దాన్ని ప్రతి ఇది చేద్దామని అనుకుంటున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.